మిధున రాశి రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో మిధున రాశిలో జన్మించిన వారికి గోచార రీత్యా ఎలా ఉండబోతుంది, వారికి లభించే శుభాశుభ ఫలితాలు, అలాగే గ్రహదోష నివారణకై వారు ఎటువంటి పరిహారాలను చేసుకుంటే మంచిది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మిధున రాశికి రాశ్యాధిపతి బుధుడు. గ్రహ స్థితిగతులను అనుసరించి గోచార రీత్యా మే నెలలో మిధున రాశి వారికి రవి శుక్రులు పదకొండు పన్నెండు స్థానాల్లో, కుజ రాహువులు పదవ స్థానమందు, శని భగవానుడు తొమ్మిదిలో, గురువు పన్నెండులో, బుధుడు పది పదకొండులో, కేతువు నాలుగవ స్థానమందు సంచరిస్తారు. మిధున రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము మే నెలలో చాలా వరకు మిశ్రమ ఫలితాలే ఉంటాయని చెప్పచ్చు. ధనానికి ఆదాయానికి ఎటువంటి లోటు ఉండదు. ఆర్థికపరమైన ఇబ్బందులు దాదాపుగా ఉండవనే చెప్పచ్చు. ఉద్యోగస్తులకు సాధారణ పరిస్థితులే ఉంటాయని చెప్పచ్చు. ఈ నెల మీకు అంతర్గత శత్రువుల వలన కొన్ని రకాల ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇంటా బయట మీ మాట తీరు జాగ్రత్తగా ఉండేలా చూసుకోండి. మీరు ఎంత మంచిగా మాట్లాడినా దానిలో పెడర్దాలు తీసి గొడవలకు దిగే వారి సంఖ్య అధికంగా ఉంటుంది. కాబట్టి అటువంటి వారిని గమనించి వారితో ఆచితూచి వ్యవహరిస్తే మంచిది. ఉద్యోగస్తులకు తమ తోటి ఉద్యోగస్తులతో విభేదాలు, పై అధికారులతో శత్రుత్వము ఏర్పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి మీకు అప్పగించిన పనిని జాగ్రత్తగా ప్రణాళికాబద్ధంగా చేసుకుంటూ పోతే మంచిది. వ్యాపారస్తులకు ఈ నెల ప్రథమార్థంలో సాధారణ పరిస్థితులే ఉన్నప్పటికీ ద్వితీయార్థంలో వ్యాపార లావాదేవీలో ఆర్థికాభివృద్ధిని చూస్తారు. రాజకీయ రంగంలో స్థిరపడిన వారికి ఈ నెల మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయని చెప్పచ్చు. విద్యార్థులకు బాగానే ఉంటుంది. కాకపోతే సాధ్యమైనంత వరకు చెడు అలవాట్లకు, చెడు స్నేహాలకు దూరంగా ఉంటూ చదువుపై దృష్టి పెట్టి కష్టపడి చదవాల్సి ఉంటుంది. పై చదువులకై విదేశీయానం కొరకు ప్రయత్నిస్తున్న వారికి ఈ నెల పరిస్థితులు చక్కగా అనుకూలిస్తాయని చెప్పొచ్చు. అప్పుడే వారు ఆశించిన ఫలితాలను పొందగలుగుతారు. పై చదువులకై విదేశీయానం కొరకు ప్రయత్నిస్తున్న వారికి ఈ నెల పరిస్థితులు చక్కగా అనుకూలిస్తాయని చెప్పచ్చు. ఈ నెల నూతన వాహన యోగం కలదు. తల్లిగారి ఆరోగ్యం క్షీణించే సూచనలు ఉన్నాయి కాబట్టి తల్లిగారి ఆరోగ్యం పట్ల ఎప్పటికప్పుడు శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. నూతన వ్యాపారాల్లో పెట్టుబడుల విషయంలో ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. అనాలోచిత తొందరపాటు నిర్ణయాలకు దూరంగా ఉంటే మంచిది. మొత్తం మీద మిధున రాశి వారికి ఈ నెల చాలా వరకు మిశ్రమ ఫలితాలే ఉంటాయని చెప్పచ్చు. గ్రహదోష నివారణకై మిధున రాశి వారు చేయవలసిందల్లా నిరంతరము గోవిందనామ జపము, పెసలను తగు దక్షిణతో దానంగా సమర్పించటము, అలాగే పచ్చని ఆకుకూరలను గోమాతకు ఆహారంగా సమర్పించటము, గురుగ్రహ దోష నివారణకై గురువు యొక్క మూలమంత్రమైనటువంటి దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం అంటూ పదకొండు సార్లు జపించినట్లయితే గ్రహ దోషాల నుండి కొంతవరకు ఉపశమనం లభించటమే కాక మంచి ఫలితాలను కూడా పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.